కదలలేని పరిస్థితి కదా, కదిలితే కుట్లు మళ్ళీ ఇదైపోతాయి, మళ్ళీ ఇంకా ఎక్కువ నొప్పి వచ్చిద్దని. ఈ ఆపరేషన్ జరిగేటప్పుడు మెయిన్ పెయిన్ ఏంటంటే, ఆపరేషన్ ముందు ఎనస్థీషియా వేస్తారు కదా బ్యాక్ సైడ్ స్పైనల్ కార్డ్కి, అది ఎక్కువ. ఫస్ట్ పాప పుట్టినప్పుడు ఆపరేషనే, బాబు పుట్టినప్పుడు ఆపరేషనే. ఇంకా రెండు ఆపరేషన్ జరిగిన మనిషి పరిస్థితి ఎలా ఉండిద్ది, నా పరిస్థితి కూడా అలాగే ఉంది. ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళకి నేను చెప్తున్నాను, గుర్తు పెట్టుకోండి. Hi friends, welcome back to Chaco Chaitu official. So నాకు సెకండ్ డెలివరీలో బాబు పుట్టాడు. ఫస్ట్ చాకో కదా, తర్వాత బాబు. ఇది ఎందుకు మళ్ళీ రిపీట్ చేస్తున్నంటే, ఇప్పుడు కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే వాళ్ళకి తెలియాలి కదా అని చెప్తున్నాను. మన ఛానల్ అంటే వీడియోలు బాగా చూస్తున్నారు, బట్ చాలామంది సబ్స్క్రైబ్ చేయట్లేదు. ముందు పెట్టిన వీడియోలకైతే 30,000 మంది ఒక వీడియోకి, మొన్న అబ్బాయి అమ్మాయి అని చెప్పిన వీడియోకి 10,000 మంది చూశారు. బట్ సబ్స్క్రైబర్స్ అయితే ఒక 50 మంది 60 మంది వచ్చారు. ఫ్రెండ్స్ ప్లీజ్ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా, మంచి మంచి వీడియోల కోసం. ఇప్పుడు 9th month క్యారింగ్లో ఉండి మన వీడియో ఎవరైనా చూస్తుంటే సిజేరియన్ ప్రాసెస్ ఎలా ఉండిద్ది, ఆ Pains ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను. నన్ను ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళడానికి రెడీ చేశారు. ఈ ఆపరేషన్ జరిగేటప్పుడు మెయిన్ పెయిన్ ఏంటంటే, ఆపరేషన్ ముందు ఎనస్థీషియా వేస్తారు కదా బ్యాక్ సైడ్ స్పైనల్ కార్డ్కి, అది ఎక్కువ పెయిన్ అనిపించింది. ఇంకా అది వేసిన క్షణం తక్షణం ఇంకా సెకండ్స్లో మనకి మత్తు ఎక్కేసింది ఇక్కడ నుంచి ఇక్కడ వరకు. ఇదంతా ఇంకా కాన్షియస్లోనే ఉంటాము, ఇదంతా ఇంకేం తెలీదు. అదే కొంచెం పెయిన్ అనిపించింది, కొంచెం నీడిలు ఇంత లావును ఉండిద్ది. బీపీ చూడటానికి ఇంకా చేతులకి అవి ఇవన్నీ పెడతారు. పేషెంట్ అంటే ఇంకా క్యాన్లు అది అదంతా చేసి ఇంకా బీపీ చూస్తారు, మధ్యలో ఇంకా ఆక్సిజన్ పెట్టి చెక్ చేసుకుంటూ ఉంటారు. అంటే ఊపిరి అందదు ఒక్కో టైంలో. ఆ టైంలో నాకైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎప్పుడు అసలు ఊపిరి అందలేదు, ఏదో అయిపోతుంది. వాళ్ళు పిలుస్తూనే ఉన్నారు, ఇంకా ఆక్సిజన్ పెట్టి వాళ్ళు చెక్ చేస్తూనే ఉంటారు మధ్య మధ్యలో. ఇంకా ఒక్కొక్క పొర ఒక్కొక్క పొర కోస్తా ఇంకా బేబీని అయితే బయటికి తీసేస్తారు. ఇంకా బ్లడ్ విషయానికి వస్తే ముందు ఒక 1 వీక్ ముందే లేకపోతే ఇంకా 2-3 రోజుల్లో ఆపరేషన్ జరుగుతుంది అనగా చెక్ చేసుకుంటారు. సరిపోయిద్ది అనుకుంటే సరే, లేకపోతే బ్లడ్ అయితే ఎక్కిస్తారు సరిపోయినంత. అంటే మనకు ఆపరేషన్ జరిగేటప్పుడు చాలా బ్లడ్ పోయిద్ది కదా, ఖచ్చితంగా బ్లడ్ అవసరమైంది. ఇంకో విషయం ఏంటంటే కొన్ని హాస్పిటల్లో ఫెసిలిటీ ఉండిద్ది అనమాట. ఏంటంటే పైన మనకి ఆపరేషన్ జరిగేటప్పుడు లైట్స్ అవి ఉంటాయి కదా, దాంట్లో ఒక చిన్న మిర్రర్ లాగా అలా కనిపించిద్ది, మనం చూడొచ్చు, వాళ్ళు చెప్తారు ఆ ప్రాసెస్ జరిగే, మనకి ఆపరేషన్ జరిగే ప్రాసెస్. నేనైతే చూశాను, చూసి ఇంకా దాన్ని మీకు చెప్పలేను, అది మీరు ఎక్స్పీరియన్స్ చేయాలి. చూశాను మొత్తం ప్రాసెస్ అయితే. ఇంకా ఫైనల్గా బాబుని అయితే తీసి నాకు బాబు అని చెప్పారు. ఇంక ఇక్కడి నుంచి అయితే మొదలైద్ది. ఇంకా కుట్లన్నీ వేసేసినాక బయటికి తీసుకెళ్తారు కదా. ఇంకా అప్పటి నుంచి నాకు 6:10కి జరిగింది ఆపరేషన్ అనేది. ఇంకా చిన్నగా ఒక అరగంట గంట ఈలోపు చిన్నగా తగ్గుతా తగ్గుతూ ఉంది. అంటే నాకు స్పర్శ తెలుస్తుంది. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి Pains అనేవి. నిజంగా ఇప్పుడు ఏ డెలివరీకి అదే, నార్మల్ అయితే నార్మల్, ఇదైతే ఇది, దేనికి దానికి Pains అయితే ఉంటాయి. ఇంకా నాకు అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి బాగా. అంటే ఆగిపోతున్నాయి, బాగా నొప్పులు వస్తున్నాయి, ఆగిపోతేనే నొప్పి అనిపిస్తుంది. తెలియకుండా అరుస్తున్నాను అంటే పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళని చేతులు పెట్టి బాగా ఇలా ఒత్తేస్తూ ఉంటాం వాళ్ళని. ఇంక ఏది ఉంటే అది, కదలేని పరిస్థితి కదా. కదిలితే కుట్లు మళ్ళీ ఇదైపోతాయి, మళ్ళీ ఇంకా ఎక్కువ నొప్పి వచ్చిద్దని. ఆ నొప్పులు అయితే చాలా భరించలేనంత ఉంటాయి. ఆగిపోతున్నాయి, వస్తాయి, బాగా ఎక్కువగా వస్తాయి. ఆ నైట్ మాత్రం చేసిన నైట్ ఒక 7-8 గంటల దాకా వస్తూనే ఉంటాయి. మధ్య మధ్యలో ఇంకా మనకి సెలైన్లో వేస్తూ ఉంటారు, ఇంజక్షన్ అని, పెయిన్ కిల్లర్ ఇంజక్షన్ అని అవన్నీ వేస్తూ ఉంటారు. ఆ క్షణం కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా బాగుండిద్ది. ఇంకా తర్వాత మళ్ళీ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. మళ్ళీ పెయిన్ స్టార్ట్ అయ్యిద్ది. తగ్గవు కదా అప్పటికప్పుడు అయితే, అవి మామూలుగా లోపలంటే కోస్తారు, లోపలికంటే కోస్తారు కదా. ఇంకా ఉదయాన్నే లేచి కూర్చోడానికి ట్రై చేస్తున్నాను నేను. అంటే ఇంకా ఇలాగే పడుకొని ఉంటాము, కదలం కదా. పక్కకు తిరిగి లేచి కూర్చోడానికి ట్రై చేస్తున్నాను. మొత్తానికైతే లేచి కూర్చున్నాను. Pains అయితే ఉన్నాయి, మరి నైట్ ఉన్నంతగా లేవు, Pains అయితే ఉన్నాయి. లేచి కూర్చోడానికి ట్రై చేశాను. ఇంకో విషయం ఏంటంటే ఆ నైట్లోనే అసలు దాహం వేస్తుంది, నోరు ఎండిపోతుంది, ఒక పక్క Pains. మా అమ్మ ఏం చేసిందంటే చిన్న అదే తడి తీసుకొని తడి అంటించింది అనమాట. తాగకూడదు కదా, తడి అంటించింది వాటర్ తీసుకొని. అలా ఉంది ఆ నైట్ పరిస్థితి. ఉదయానికల్లా డాక్టర్ గారు వచ్చి మళ్ళీ రౌండ్స్కి వచ్చి చూశారు. ఎలా ఉంది అని అడిగింది. తగ్గవు కదా అప్పుడే రెండో రోజుకి. ఇంక మొత్తానికి ఆ రోజు వాటరు, టీ కాదు కాఫీ, పాలు, బ్రెడ్, రస్క్ ఇవన్నీ తినమన్నారు. ఆ ఈవినింగ్కి ఇడ్లీ కారం, ఇంకా ఆ రోజు నుంచి ఇడ్లీ కారం ఒక 3 days 4 days. ఇంకా ఆరో రోజు కల్లా కుట్లు ఇప్ప తీసేశారు. ఇంకా నెక్స్ట్ డే ఇంక ఇంటికి వచ్చేసాము. మొత్తానికైతే ఇలా జరిగింది నా ఆపరేషన్ జర్నీ. ఇంకొక విషయం చెప్పాలి, నార్మల్ డెలివరీకి సిజేరియన్కి ఏంటి తేడా అంటే, ఈ సిజేరియన్ అనేది మనకి ఆపరేషన్ జరిగితే లైఫ్ లాంగ్ ఉండిద్ది. అది అంటే ఏదో బ్యాక్ పెయిన్ అని అనస్థీషియా ఇస్తారు కదా, బ్యాక్ పెయిన్ అని ఎక్కువ పని చేయలేము, ఎక్కువ నడవలేము, ఎందుకంటే మనిషి గాయం అదైతే అసలు లోపల కంట ఉండిద్ది కాబట్టి సో అది లైఫ్ లాంగ్ ఉండిద్ది. నార్మల్ అయితే ఇంకా ఆ గంట 2 గంటలు Pains పడి ఇంకా జీవితం అంతా బాగుండిద్ది అంటారు. నిజమే అది. ఆ 1 గంట 2 గంటలు ఆ బాధ భరిస్తే తర్వాత ఏమి ఉండదు. కానీ ఇప్పుడు మన వీడియో ఎవరన్నా చూస్తుంటే 9th month first pregnancy అయ్యింది, ఖచ్చితంగా నార్మల్కే ట్రై చేయండి మీకు వీలైనంత వరకు. లేని పక్షాన ఇంకా ఆపరేషన్ జరిగిద్ది. సో ఇదండి ఈరోజు వీడియో. మన నెక్స్ట్ వీడియో వచ్చేసి నాకు ఫస్ట్ పాప తర్వాత బాబు కదా, సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి, ఇంకా స్కానింగ్ రిపోర్ట్స్ని బట్టి నా సిమ్టమ్స్ని బట్టి మీకు ఎవరు పుట్టొచ్చా అని మన వీడియో చూస్తే మీకు అర్థమైద్ది. సో నెక్స్ట్ వీడియో వచ్చేసి అది చేస్తానండి. మన వీడియో ఖచ్చితంగా మిస్ కాకుండా చూడండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఆలస్యం ఎందుకు, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.